మీ పిల్లలకి ఫుడ్ అయితే తినిపిస్తున్నారు కానీ బలమైన ఫుడ్ తినిపిస్తున్నారా లేదా అని ఎప్పుడైనా ఆలోచించారా? పిల్లలు చిన్న పొట్ట నింపడం చాలా సింపుల్, బట్ పోషకాలతో నింపడం చాలా కష్టం కదా. కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు. ఎందుకంటే నేను చెప్పే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసేయండి. మీ పిల్లలు ఎంత హెల్తీగా ఉంటారో మీరే గమనించవచ్చు. ఇది 1 వీక్ పెట్టి చూడండి, మీ పిల్లల్లో వచ్చే చేంజ్ కూడా గమనించండి. బొద్దుగా ముద్దుగా కూడా తయారవుతారు, అంత హెల్తీ అనమాట ఈ ఫుడ్. ఏంటి ఇంత బిల్డప్ ఇస్తుంది హెల్దీ అని చెప్పి, అసలు ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ వాడుతుందనే కదా మీ డౌట్. సో ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసా? బియ్యం, ఇంకా జీడిపప్పు, అలాగే బాదం పప్పు, ఇంకా కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు, గోధుమలు, అలాగే రాగి, ఇంకా కొంచెం జీలకర్ర. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే 1 గ్లాస్ బియ్యం తీసుకోవాలి. సో 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన పప్పులన్నీ కూడా హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. ఎందుకంటే బియ్యం కొంచెం ఎక్కువ ఉండాలి, పప్పులు దానికన్నా తక్కువ ఉండాలి. సో వీటన్నిటిని కూడా మంచిగా వాష్ చేసుకోవాలి. నేనైతే అన్నీ కూడా 2-3 టైమ్స్ అయితే వాష్ చేశాను. అసలు చూసారా చెత్త అయితే ఎంత వస్తుందో. ఎందుకంటే ఈ పప్పులు ఇవన్నీ కూడా మనం షాప్ నుంచి తీసుకొస్తాం కదా, అందుకని చెప్పి మంచిగా వాష్ చేయాలి. అసలుకే చిన్నపిల్లల కోసం కదా, అందుకే ఇంకా బాగా వాష్ చేయాలి. సో బాదం పప్పు కూడా మంచిగా కడుక్కోండి. సో ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా అయితే పళ్ళెంలో వేసుకొని ఎండలో అయితే ఎండపెట్టండి. మంచిగా ఆరిపోవాలి, వాటర్ ఏం కూడా ఉండకూడదు. సో ఎండలో అయితే ఒక 2-3 అవర్స్ వదిలిస్తే చాలు, అవే మంచిగా ఎండిపోతాయి. అవన్నీ కూడా మంచిగా ఎండిపోయాకైతే వాటన్నిటిని కూడా కలిపేయాలి. సో కలిపేసిన తర్వాత వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే బాదం పప్పునైతే ఫ్రై చేసేయండి, ఎందుకంటే అవి కొంచెం లేట్గా ఫ్రై అవుతాయని చెప్పి ఫస్ట్ అయితే బాదంని అయితే ఫ్రై చేసేయాలి. తర్వాత ఈ మిగిలినవన్నీ కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే స్లోగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లోనే జరగాలి ఈ ప్రాసెస్ అంతా, లేదంటే మాడిపోతుంది. సో తర్వాత 2 స్పూన్స్ జీలకర్ర తీసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఈ జీలకర్ర వేయడం వల్ల ఏంటంటే మంచిగా అరుగుతుందనమాట. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేయడమే. ఫస్ట్ అయితే నేను బాదం పప్పు అయితే మిక్సీ పట్టాను, ఎందుకంటే అది కొంచెం బరకగా ఉంటుంది కదా. ఫస్ట్ బాదం పప్పు మిక్సీ పట్టేసి తర్వాత ఈ పప్పులన్నీ కూడా మిక్సీ పట్టేయడమే. మిక్సీ పట్టాకైతే వచ్చిన పిండిని అయితే ఇలా జల్లించుకోవాలి. సో జల్లించిన తర్వాత నూకలా వస్తుంది. ఆ నూకను కూడా మళ్ళీ మిక్సీ పట్టేసి దాన్ని కూడా అలా జల్లించుకోవడమే. సో మనకి ఆ నూకంతా అయిపోయే వరకు అయితే జల్లించుకుంటూనే ఉండాలి. సో తర్వాత అయితే ఇందులోకి అయితే నేను జీడిపప్పు అయితే యాడ్ చేశాను అనమాట. ఇది మా తోటలోని జీడిపప్పే, అందుకే అలా కలర్ ఉంది. ఎందుకంటే మేము కాల్చి ఆ పిక్కల్ని కొట్టయితే అలా తీసాము. సో తర్వాత అయితే ఆ జీడిపప్పు ముద్ద, ఇంకా ఇవి రాగి పిండి, ఇంకా గోధుమ పిండి అనమాట. మీరు కావాలంటే రాగులు ఇంకా గోధుమలు కూడా ఫస్ట్ వాష్ చేసి నేను చేశాను కదా, అలా చేసుకోవచ్చు. సో నా దగ్గర అయితే ఈ పిండి ఉందని చెప్పి ఇందులో వేసి అయితే కలిపేశాను మొత్తం కూడా. ఇదంతా కూడా మనమైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడమే.
మనం పిల్లలకి తినిపించాలనుకుంటే ఒక బౌల్లో ఈ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్, వాటర్ వేసి ఉడకపెట్టేయడమే. మంచిగా ఉడకపెట్టేసి ఒక బౌల్లో వేసుకొని పిల్లలకి పెట్టేయడమే. మా బాబుకి అయితే చాలా నచ్చింది అనమాట. వాడైతే బాగా తిన్నాడు. సో కన్ఫర్మ్గా మీ పిల్లలకి కూడా నచ్చుతుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అబ్బా.